గౌరవనీయులు భాస్కర్ యాదవ్ గారు, సుదర్శన్ రెడ్డి గారి చేతుల మీదుగా శాల్వాతో సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలి సార్ మీ క్లాప్స్.
ఉండు మహేష్, ఇంకో రానా
ఉన్నానా?
గౌరవ బహుమతి విరాళాలు అందజేసినటువంటి తుపాకుల సుధాకర్ యాదవ్, సిద్ధయ్య యాదవ్, ప్రసాద్ యాదవ్ వారి చేతుల మీదుగా శాల్వాతో సన్మానం. గట్టిగా చప్పట్లు సార్ మీ క్లాప్స్. Right, okay.
Right right. Next అంటే మళ్ళీ వాళ్ళని నెక్స్ట్
సుజత చేపిద్దాం పైన.
రైట్.
అదే విధంగా మరి ఈ యొక్క బండలాగుడు పోటీలు పూర్తయిన వెంటనే 15 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మగపిల్లలకు ఆ యొక్క కబడ్డీ పోటీలు కూడా ఏర్పాటు చేశారు. గెలుపొందినటువంటి టీంకి ఆ యొక్క బహుమతిగా 1116 కూడా ఏర్పాటు చేశారు. మీ టీములు రెడీగా ఉంచుకోవాలి మీరు. ఎంట్రీ ఫీజు ఎందుకు లేక దానికి?
Giri ongole గిత్తలనా?
ఏదన్నా బ్రో? ఏది బ్రో?
వాళ్ళు అడుగున పక్కన చెప్తారు చూడు. Giri ongole గిత్తలనా?
గిరి ఒంగోలు గిత్త. సురేంద్ర ఆలమూరు గిత్త అన్నట్టు.
శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులతో మనీష్ అభిరామ్ గారు, లోపలాపురం గ్రామం, మండలం జిల్లా నంద్యాల జిల్లా వారి చెత్త పోటీలు ఉన్నాయి. ఎడమ వైపు ఉన్నటువంటి గిత్త ఇంకా రెండు పళ్ళలోనే ఉందండి. లేగ కూడా. ఆహా, కరపత్రంలో 7 బహుమతులు ఉన్నాయి. పోటీకి మొత్తం 9 జతలు వచ్చాయి. వచ్చిన ప్రతి జతకు కూడా 5,000 రూపాయల కన్సలేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా 2 జతలకు కూడా ఆ యొక్క కొత్తపల్లి సుబ్బరాయుడు గారు కూడా ఆ యొక్క కన్సలేషన్ బహుమతి ఏర్పాటు చేశారు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 1, 2, 3, 4, 5వ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి. ఆహా! 11 బార్లు పూర్తి చేసి 252 అడుగుల దూరాన్ని లాగితే ఏదో ఒక బహుమతి సాధించవచ్చు మరి. ఆహా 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 లేగదూడలండి. ఎడమ వైపు గిత్త ఇంకా రెండు పళ్ళలోనే ఉంది. ఇంకా రెండు పళ్ళ విభాగానికి వచ్చి ఒక నెల రోజులు అవుతుందండి. ఓబులాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత. ఓబులాపురం గ్రామానికి సంబంధించినటువంటి జత అండి జత. ఆహా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి కూడా చాలా వెనక, ఆరవ స్థానానికి కూడా చాలా వెనకబడి ఉన్నాయి. మహేష్ గారు 5,000 మాత్రం పక్కా. 10,000 రూపాయలు కైవసం చేసుకోవాలంటే 11 మార్లు పూర్తి చేసి 252 అడుగుల దూరాన్ని లాగాల. ఆహా ఆహా
అంటే పాల పళ్ళు అంటే ఎన్ని ఏళ్ళు ఉంటాయన్న దానికి?
ఎంఎస్ బుల్స్ అభిరామ్ మనీష్ గారు ఓపులాపురం వారి జత పోటీలో ఉన్నాయి అన్న పిలుస్తాను. ఆహా! మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి మూడవ రౌండ్ లో 1 నిమిషం 23 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
Giri ongole గిత్తలనా? సుంకేసుల కాశీపురం సుంకేసుల.
ఎంఎస్ బుల్స్ వారి రామా భీమా జతల పోటీలో ఉన్నాయి. ఆహా
ఏ
లేకదూడ జాగ్రత్త బాబు, నిదానం, జాగ్రత్త. అవకాశం ఉంది మరి, పోరాడాలా. ఆహా, ఈ యొక్క బండలాగుడు పోటీలు అయినట్టు వెంటనే 15 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మగపిల్లలకు ఆ యొక్క కబడ్డీ పోటీలు కూడా ఏర్పాటు చేశారు. ఆ యొక్క విజేతకు కూడా 1116 ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే అంట పోటీలు కూడా. ఆహా, ఆధార్ కార్డు వల్ల చూపించింది. ఆహా
నానా అన్నా.
ఆహా, చక్కటి ప్రదర్శన లేగదూడలు. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్లో 1 నిమిషం 56 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. Border line, border line. ఆహా, ఇంకో కొరదాకా అవకాశం ఉంది చూడు, వాడు కొత్త ఉంటాయి కదా. ఆహా ఆహా, రామ భీమ కుక్కల జత పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎంఎస్ బుల్స్ మనీష్ గారు, అభిరామ్ గారు ఓబులాపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు కాకర్ల నిహారిక గారు, నాగజ్యోతి గారు, ఆకుమల వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, కొందరు వారికి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న వారు ప్రస్తుతానికి ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ వారి జత. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో ఎల్లాస్వామి గారు, ఇటికాలపాడు వారి జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. లేగదూడండి, ఇంకా రెండు పళ్ళకు ఇంకా ఇప్పుడు వచ్చిందండి అన్న ఎడమ వైపుది. ఇది 4కు వచ్చింది, అది 2కు వచ్చింది. అన్న చివరి జత రైట్ ఓకే కాడి కడుతున్నారు. మంచి కాంపిటీషన్ జతండి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి. ఆహా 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 ఆహా! తొక్కినాడు ఇంకా బారు. లేగదూడ ఎడమ వైపు చక్కటి ప్రదర్శన. మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి, కేకలు వేయాలా? ఆహా, ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 3 నిమిషాల 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పో, ఆడు కొంచెం నడుచుకుంటారా పో. లేచి నిలబడైపోయి.
ఆహా, కేక కేక
ఆహా.
ఆహా ఆహా!
ఆహా!
కాదు, ఇప్పుడు దగ్గర పట్టుకో దీన్ని. ముందు పోయినప్పుడు దగ్గర పట్టుకో. అట్లా వాళ్ళ పక్క అనుకున్నా ఆడి అవతల మధ్యలో వాళ్ళు అనుకోలేరులే, నువ్వు పట్టుకో, వాళ్ళు దొబ్బలేరు. అట్లా వెనక్కి పట్టుకుంటే అది ఎక్కువ వస్తుంది. ఈ బారే అక్కడి నుంచి బాగా వస్తుంది.
ఆహా!
కొన్ని బాగా.
ఏమంటే పానం లేదు, ఏం చేస్తుంది?
చాలా ఇది 10,000 చాలులే, ఇంక నీకు 13,000 వస్తుంది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాల సమయం. ఆహా! కేక కేక!
9,000 బేటనే లేదు దీనికి. దీనికి ఏం కాదులే, ఏం కాదులే, ఆపు ఆపు.
ఆహా! ఆహా! తదుపరి జత మంచి కాంపిటీషన్ జత. దొడ్డి హనుమంతు గారు, చిన్న మండలం గనిగండ్ల, జిల్లా కర్నూలు జిల్లా వారి జత రావాలా?
రెండు వందలలో అయితే పట్టది బాగుంటుంది. దాని పందెం దానికైతే సన్నదట్టు.
సమయం 2 నిమిషాల సమయం. 9వ రౌండ్ 13 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఈ పక్కది రెండు పళ్ళల్లో పందెలు కొట్టిందన్న తూర్పు పోయి
అది రెండు వందలలో అయితే ఏదైనా బాగుంటుంది.
జత జత ఉన్నాయి. మా ఇంకా ఇప్పుడు పండు ఒక పండు ఉంది రెండు పళ్ళల్లో, ఓ పండు మొలిచిందని ఆ పిల్లలు చేసేవారు. నాయన పనగడతా
ఏం చేస్తాడు అది బాగా గట్టి పటకార పట్టుకుంటుంది.
తొక్కది రాలే కదా,
అది సల్లు ఇస్తాడండి.
పేదలు ఏందో పాపం కావాలి అది తెలియదు.
ఆహా, రైట్ సైడ్ గిత్త కట్టుకు దాటిచ్చారు. మరి తోగు గట్టిగా చప్పట్లు. ఆహాహాహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
నడిపి నడిపిగా
సమయం 50 సెకండ్లు. ఆహాహాహా! సమయం 30 సెకండ్లు. ఆహా ఆహాహా! 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది. అన్న ట్రాక్టర్ బండ బయటలో పెట్టాలా? శ్రీ మాట్లా మారమ్మ తల్లి ఆశీస్సులతో ఎంఎస్ బుల్స్ అభిరామ్ గారు, మనీష్ గారు, గోపాలపురం గ్రామం, మండలం జిల్లా నంద్యాల జిల్లా వారి చేత సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 10 రౌండ్లు పూర్తిగా లాగాయి.
నీ దాంట్లో చూసుకో.
అనగా 3000 అడుగుల దూరాన్ని లాగిన 8 జతల్లో గాను ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.
బండి ఆన్
చివరి జత మంచి కాంపిటీషన్ జత.
720 పిక్చరే వస్తుంది అది క్వాలిటీ. 720 పిక్చరే 1080 వచ్చాక ఇంకా బాగా వస్తుంది. 1080 తీసుకోవడం
అదేవిధంగా ఈ యొక్క 3 రోజుల పాటు ఈ యొక్క బుగ్గ రామేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు 3 రోజుల నుంచి కూడా యొక్క సప్లై సామాన్ అందజేసినటువంటి నాగార్జున గౌడ్ గారికి కూడా ప్రత్యేకంగా నాగరాజు.
సిగ్నల్.